ఈ వేసవిలో చల్లచల్లగా కుటుంబంతో కలిసి సెలవులను ఎంజాయ్ చేయడానికి ఇదే బెస్ట్ పార్క్ అంటున్నారు కర్నూలు జిల్లా ప్రజలు. కర్నూలు పట్టణానికి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ సిటీ ఫారెస్ట్లో దాదాపుగా ఐదు కిలోమీటర్ల మేర ఈ ఫారెస్ట్ అంతా విస్తరించి ఉంటుంది. చుట్టూ పచ్చదనంతో నిండి ఉన్న చెట్లలో సరదాగా గడపడానికి, కుటుంబంతో కలిసి ఆడుకోవడానికి ఎన్నో అనువైన ప్రదేశాలు ఈ సిటీ ఫారెస్ట్లో ఉంటాయి.
ఈ వేసవి కాలంలో మీకు ఆహ్లాదాన్ని కలిగించడానికి, మిమ్మల్ని అడవి మీకు సహజ వనరులకు దగ్గర చేయడానికి కర్నూలు నగరానికి సమీపంలోనే, అంటే సుమారుగా ఒక ఐదు కిలోమీటర్ల దూరంలోనే సిటీ ఫారెస్ట్ డెవలప్ చేయడం జరిగింది. ఇది సుమారుగా రెండు మూడు వందల ఇరవై ఐదు హెక్టార్లో విస్తరించి ఉంది. ఇది మన కర్నూలు నగరానికి చాలా దగ్గరగా ఉంది. సో దీంట్లో ప్రజలకు ఈ నగరవనం యొక్క ఉద్దేశం ఏంటి అంటే, మీకు ఆహ్లాద ప్రజలకు ఆహ్లాదాన్ని కలిగిస్తూ ప్రజ ప్రజలకు ప్రకృతి ఒడిలో సేద తీరడానికి అవకాశం కల్పిస్తూ, అదేవిధంగా ప్రకృతి అటవీ యొక్క పరిరక్షణకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా కృషి చేయాలి, అడవుల యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ, అడవుల పరిరక్షణలో ప్రజల ప్రాముఖ్యత ఏంటి అని వాటి మీద అవగాహన పెంచుతూ పెంచడానికి కూడా ఈ నగరవనాన్ని డెవలప్ చేయడం జరిగింది.
వీటితో పాటు ఈ సిటీ ఫారెస్ట్లో అతి ముఖ్యమైన ప్రదేశం కొలను. ఈ కొలనులో బోటింగ్తో పాటు స్విమ్మింగ్ చేయడానికి కూడా అనువైన ప్రదేశం. దీంతో చిన్నపిల్లలు ఈ సమ్మర్లో సరదాగా గడపడానికి ఇదే బెస్ట్ ప్లేస్ అంటున్నారు నెటిజన్స్. కర్నూలు పట్టణానికి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ సిటీ ఫారెస్ట్లో చిన్నపిల్లలకు ఆడుకునేందుకు వీలుగా ఉయ్యాలలు, జారుబండలు, అదేవిధంగా స్నాక్స్ తినేందుకు క్యాంటీన్ కూడా ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఐదు కిలోమీటర్ల మేర విస్తీర్ణంలో ఉండే ఈ సిటీ ఫారెస్ట్లో సందర్శించేందుకు వన సందర్శిని పేరుతో ఒక వాహనం కూడా ఏర్పాటు చేశారు. ఈ వాహనంలో ఎక్కి సిటీ ఫారెస్ట్లో అంతా చూసి సరదాగా గడిపేందుకు వీలుగా ఉంటుంది.
ఐదు కిలోమీటర్ల నడక అంటే నడక అలవాటు ఉన్న వాళ్ళు ఈ ట్రెక్ పాత్ని, వాకింగ్ ట్రాక్ని యూజ్ చేసుకోవచ్చు. తొందరలోనే ఇంకా దీన్ని డెవలప్ చేయడానికి నగరవనంలో సైకిల్స్ కూడా కొని సంద ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. సో సైక్లింగ్ సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేస్తాము. కార్గి ఈ నగరవనానికి ఇంకొక అదనపు ఆకర్షణ ఏంటంటే పక్కన వాటర్ పాండ్ ఉంది. దీంట్లో నియర్లీ ఒక ఈ వేసవి కాలంలోనే ఎప్పుడు కూడా మైగ్రేటరీ బర్డ్స్ ఉంటాయి. ఒక నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు పక్షులు అక్కడే ఉండి మనకు ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. అదేవిధంగా వీటి దగ్గర నుండి వీక్షించడానికి బోటింగ్ సౌకర్యం కూడా ఉంది. టూరిజం ఏపీ టూరిజం వాళ్ళు బోటింగ్ సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేశారు. అటవీల అటవుల సంరక్షణలో పాల్గొంటారని హృదయపూర్వకంగా ఆశిస్తున్నాను. Thank you.